Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం మద్యం కుంభకోణం, పులివెందుల పులికి నోటీసులు ఇస్తారా అనే అంశంపై విశ్లేషణ. ప్రస్తుత రాజకీయ హాట్ టాపిక్ ఏమిటి అంటే ముఖ్యంగా మద్యం కుంభకోణం. మద్యం కుంభకోణంపై కోటాను కోట్లు చేతులు మారాయి అని, ఈ మద్యంపై పులివెందులకు చెందిన అదే పులివెందుల ఎమ్మెల్యే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి నోటీసులు ఇస్తారు అంటూ ఓ ప్రముఖ ఛానల్లో డిబేట్ల మీద డిబేట్లు కొనసాగుతూ ఉన్నాయి. అసలు ఈ మద్యం కుంభకోణం ఏ విధంగా జరిగింది అని విచారణలో భాగంగా రాజ్ కసిరెడ్డి బయట పలు అంశాలను వ్యక్తపరిచినట్లు తెలుస్తూ ఉంది. డిస్టరీలకు వాళ్ళకు చెందిన డిస్టరీలకు ఎవరైతే కమిషన్ ఇస్తారో ఆ డిస్టరీలకు మాత్రమే మద్యం సరఫరా, లేదు అంటే ఆ డిస్టరీలను పక్కకు నెట్టడం లేదా ఆ డిస్టరీలను లొంగ తీసుకోవడం అనే పరిస్థితిలో ఈ మద్యం కుంభకోణం జరిగింది అని, ఈ కోటాను కోట్ల రూపాయలు అన్నీ కూడా ఎవరి వద్దకు వెళ్ళాయి, ఎక్కడికి వెళ్ళాయి, అసలు దీని దిశానిర్దేశం ఎక్కడి నుంచి ప్రారంభం అయ్యింది అనే అంశం మొత్తం అంతా కూడా రాజ్ కసిరెడ్డి అనే వ్యక్తి మొత్తం అధికారుల ముంద అధికారుల ముందర వివరించినట్లు సుస్పష్టంగా అర్థం అవుతూ ఉంది. చాణక్య అయితే కావచ్చు, ఆ తర్వాత ఇతర రకాలైనటువంటి విజయసాయి రెడ్డి అయితే కావచ్చు, మిథున్ రెడ్డి అయితే కావచ్చు, మొత్తం అందరూ కూడా మొత్తం అందరూ కూడా ఈ లిక్కర్ వ్యవహారంలో పాలు పంచుకున్నట్లు సుస్పష్టంగా తెలుస్తూ ఉంది. అయితే మొత్తం తుదకు ఈ లిక్కర్ వ్యవహారం అంతా కూడా అటు తిరిగి ఇటు తిరిగి ఎవరి మెడకు చుట్టుకుంటుంది అంటే పులివెందుల పులి, అదే పులివెందులకు చెందిన ఎమ్మెల్యే, అదే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి చుట్టుకుంటుంది అని ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి నోటీసులు ఇస్తారు అని మొత్తం ఉదంతం రేగుతూ ఉంది. ఈ ఉదంతం ఎంతవరకు రేగుతుందో, ఎంతవరకు ఇది సాగదీస్తారో, ఎవరిని ఇంకా అరెస్ట్ చేస్తారో, ఎంతమందిని ఇంకా విచారిస్తారో, ఎటువైపు ఈ మద్యం కోణం మధ్య మధ్యన ఎటువంటి ఎటువంటి మార్పులు చేర్పులు చేకూరుతుందో అంతా వివరిస్తే తుదకు పులివెందుల పులికే చిట్టుకుంటుంది అని అనుమానాలు వ్యక్తపరుస్తూ ఉన్నారు అధికారులు అయితేనేమి, ఆ తర్వాత సోషల్ మీడియా అయితేనేమి, ముఖ్యమైన ఛానళ్ళల్లో డిబేట్లు అయితేనేమి. ఏది ఏమైనప్పటికీ మద్యం కుంభకోణం అనేది ఆషామాషి కాదు అంట. వేలాది వేలు కోట్లు ఎవరి చెంతకు వెళ్ళాయి అనేది బయటికి కూపి లాగితే లాస్ట్కు బయటపడేది జగన్మోహన్ రెడ్డి అనే అనుమానాన్ని వ్యక్తపరచడం జరుగుతూ ఉంది. ఇది నిజమా అబద్ధమా? జగన్మోహన్ రెడ్డికి ఇది మెడకు చుట్టుకుంటుందా చుట్టుకోదా? నిజానిజాలు తొందరలో తెలియాల్సి ఉంది. అయితే తెలంగాణ తెలంగాణ మాజీ రాష్ట్ర ముఖ్యమంత్రి కూతురు అయినటువంటి కవిత కూడా ఈ మద్యం కుంభకోణంలో ఢిల్లీలో గతంలో అరెస్ట్ చేసిన కాలాలు ఉన్నాయి. దానికంటే పెద్ద తతంగం ఆంధ్రప్రదేశ్ మద్యం కుంభకోణం అంటున్నారు. చూద్దాం చూద్దాం ఎంతవరకు ఏ విధంగా ఈ పరిస్థితులు వస్తాయో అన్నదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.